Welcome back, అందరికీ నమస్కారం. నా పేరు మురళి. ఇది మహబూబ్ నగరంలో ఇది ఈ స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్ అనమాట. అంటే సేఫ్టీ ప్రోగ్రామ్ అంటే ఈ స్కూల్ నుంచి వెళ్ళి పిల్లలు వెళ్ళి నుంచి మళ్ళీ మన ఇంటికి వచ్చిన వరకు ఎలా సేఫ్టీగా ఉండాలి. నెక్స్ట్ ఏదైనా ఈ స్కూల్లో ఉన్నప్పుడు ఎర్త్ కిక్లు అనగా, లేదంటే అచానక్ ఇప్పుడు లోతట్టు ప్రాంతాలు అనుకోండి, వరదలు రావడము, లేకపోతే సునామీ వచ్చేటప్పుడు మనకు తెలియకుండా, నెక్స్ట్ భూకంపాలని, లేకపోతే ఇప్పుడు వర్షాకాలం ఏంటంటే పిడుగులు పడడము, లేదంటే చిన్నపిల్లలు ఇప్పుడు కొన్ని స్కూల్స్లో మొక్కలు ఇవన్నీ ఉంటాయి, అలాంటప్పుడు పాము కరిచేటప్పుడు అట్లాంటి సందర్భంలో మనం ఏం చేయాలి, ఇదంతా అంటే వీళ్ళ దగ్గర ఒకవేళ ఇప్పుడు ఆడుతుంటుంటారు, అట్లాంటప్పుడు ఫస్ట్ ఎయిడ్. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ ఎయిడ్ గురించి చెప్తానండి. ఎప్పుడైనా మనము ఆడేటప్పుడు చిన్నపిల్లలు పడిపోతే మన దగ్గర కంపల్సరీ ఏ స్కూల్లోటైనా ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉండాలి కంపల్సరీ. ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉన్నప్పుడు ఏంటంటే చిన్న చిన్న దెబ్బలకి మనం ప్రతి దీనికును హాస్పిటల్కి వెళ్ళలేం కదండి. అట్లాంటి సందర్భంలో మనం ఏంటంటే మన దగ్గర మనం ఫస్ట్ ఎయిడ్ చేసుకుని, ఈ ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత అంటే హాస్పిటల్కి వెళ్ళే ముందు వరకు, అంబులెన్స్ వచ్చే వరకు మనం ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే లాస్ట్లో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటి సందర్భంలో మనం ఏం చేస్తాం, ఎగ్జాంపుల్ మనకి బ్లడ్ కంట్రోల్ అవ్వట్లేదు, అట్లా ఏం చేస్తాం అప్పుడు, ఇది 4 పద్ధతుల్లో మనం ఇది బ్లడ్ని ఆపవచ్చు అనమాట. ఒకటేంటంటే pressure point, pressure, elevation, pressure point, next tourniquet అంటారు.
ఇక్కడ ఏంటంటే direct.
అంటే ఇప్పుడు బ్లడ్ ఆగట్లేదు అప్పుడు అంటే డైరెక్టర్ ప్రెషర్ ఏదైనా గాజ్ పీస్ కానీ లేదంటే కాటన్ అంటారు కదండి, కాటన్ తీసుకొని ఎక్కడైతే దెబ్బ తగిలిందో అది ముందర క్లియర్ అంటే సాఫ్ చేయాలి. సాఫ్ చేసిన తర్వాత దాని మీద గాజ్ పీస్ పెట్టాలి. గాజ్ పీస్ మీద బ్యాండేజ్ చేయాలి అనమాట. కింద ఎప్పుడైనా బ్యాండేజ్ చేసేటప్పుడు కింద నుంచి పై వరకు వేయాలండి. పైనుంచి కిందకి వేసారనుకోండి, అట్లాంటప్పుడు ఏంటంటే అది ఊడిపోయే అవకాశం ఉంటుంది. అందుగురించి కింద నుంచి పైకి వేసారనుకోండి టైట్గా ఉంటుంది. ఆ తర్వాత అప్పుడు కూడా బ్లడ్ ఆగలేదు. అలాంటి సందర్భంలో మనం ఏంటి చేయాలంటే ప్రెషర్ పాయింట్ ఉంటాయండి, అంటే ఎలివేషన్, అంటే గుండె నుంచి పైకి ఎలివేషన్ చేయాలి. ఎలివేషన్ చేసినప్పుడు ఎందుకంటే ఆ రక్తనాళాలు అంటే బ్లడ్ వస్తుంది కాబట్టి ఆగే అవకాశం ఉండదు. అప్పటికీ ఆగలేదు. ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి మనకి, కెరడో ప్లస్, నెక్స్ట్ ఇదేంటంటే బ్రేకియల్ పల్స్ ఇవన్నీ ఉంటాయి. అవి ఎక్కడైతే దెబ్బ తగిలిందో ఆ ముందు ప్రెషర్ పాయింట్ల దగ్గర మనం పెడితే బ్లడ్ రుక్కే అదే ఆగే అవకాశం ఉంటుంది అనమాట. అది అప్పటికీ ఆగలేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెయ్యే కట్ అయిపోయింది, లేదంటే మొత్తం బయటికి వేరైపోయింది చెయ్య, లేకపోతే కొంతమందికి ఏళ్ళు వెనుకట, అలాంటి సందర్భంలో ఏంటంటే కిట్ అని ఉంటుంది అనమాట. అవి ఏంటంటే ఒక తాడుని తీసుకొని ఎక్కడైతే మనకు కట్ అయిందో ఆ ముందు భాగాన్ని కొంచెం తాడుని టైట్ చేసి మధ్యలో ఒక పెన్ను పెడితే, పెన్ను పెట్టి 5 నిమిషాలకు ఒకసారి ఒక 5 సెకండ్ల గురించి 2 to 5 seconds గురించి మనం లూజ్ చేస్తుండే చేస్తుండే అంటే హాస్పిటల్కి వెళ్ళిన వరకు ఇలాగా మనము టోర్నికెట్ అనేది మనము లాస్ట్లోట మనం చేసుకోవాలి, టోర్నికెట్ అంటారు. నెక్స్ట్ అదే ఎక్కడైనా కన్నుకు కానీ కన్నుగుడ్డు బయటకు వచ్చింది, పిల్లలు ఆడుతుంటే ఆడుతుంటే అలాంటి సందర్భంలో మనం ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక కన్నుకేమో మనము ఇప్పుడు ఏదైతే మంచిగా ఉన్నదో దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక గాజు పీస్ పెట్టుకొని మూసేయాలి. నెక్స్ట్ ఏదైతే మనకి కన్నుగుడ్డు బయటకు వచ్చిందో దానికి కూడాను ఒక 2 పేపర్ గ్లాసులు తీసుకొని ఒక గ్లాసులో ఒక కాటన్ తీసుకొని నీటిలో ముంచేసి మళ్ళీ ఆ నీరుని పిండేసి ఆ కాటన్ని ఆ గ్లాసులో పెట్టేసి ఆ గ్లాస్కి ఏంటంటే 2 గ్లాసులు పెడతాం. ఫస్ట్ గ్లాసులో మనము ఒక బ్యాండేజ్ని పెట్టి ఆ బ్యాండేజ్ పైన ఈ గ్లాస్ పెట్టాలి, ఎందుకంటే మనం కట్టాలి కాబట్టి ఆ గుడ్డు ఆ గ్లాస్ని అలా పెట్టేసి మనం బ్యాండేజ్ సేమ్ అలాగే 2 కళ్ళు కూడా మూసి పెట్టాలి. ఎందుకంటే 2 కళ్ళు మూసి పెట్టాలి. ఇప్పుడు ఒక కన్ను ఇలా ఇలా మనం తిప్పుతాం కదండి ఏదైనా చూసామనుకుంటే, అట్లాంటప్పుడు అది కూడా కదిలే అవకాశం ఉంటుంది, ఇంకా ఇంజూర్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి 2 కడితే చాలా బాగుంటుంది అనమాట. ఇది ప్రాక్టికల్గా మా వాళ్ళు చూపిస్తారు ఈ పిల్లలు అందరికి కూడాను. అదే నెక్స్ట్ చెయ్యి ఇరిగిపోయింది, అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి? చెయ్యి ఫ్రాక్చర్ అయింది మన దగ్గర. ఇప్పుడు ఎగ్జాంపుల్ అక్కడే మా ఈ స్కూల్స్లో బుక్స్ ఉంటాయి, ఆ బుక్స్ పెట్టేసి కూడా మనము చెయ్యికి బ్యాండేజ్ చేయవచ్చును. ఆ బుక్స్ కిందకి పెట్టేసి ఎక్కడైతే పెక్సర్ అయిందో ఆ పెక్సర్ అయిన కింద ఆ బుక్ పెట్టేసి నెక్స్ట్ మన దగ్గర చున్నీలు ఉంటాయి, లేదంటే అక్కడ ఉన్న ఏదైనా ఇంకెక్కువ పెక్సర్ అయింది అలాంటప్పుడు మనము 2 కర్రలు తీసుకొని దానికి సపోర్టుగా మనము చేయవచ్చును. లేదంటే ఇప్పుడు మన దగ్గర చున్నీలు ఉంటాయి కదండి, వాటితోటి మనము ఒక సీలింగ్గా అంటే పెద్ద గుడ్డగా మనం చేసి అవి చూపిస్తే కానీ మనకి అర్థమవుతుంది. కానీ నేను చెప్తున్నాను, అలాంటి సందర్భంలో ఆ పెద్ద గుడ్డను తీసుకొని మనము వాటికి ఏం చేయాలంటే ఆ గుడ్డని మెడలోటి వేసి కట్టాలి. నెక్స్ట్ రెండును ఆ గుడ్డని కట్టాలి. నెక్స్ట్ 2 హార్మ్స్ అంటారు, అది కూడా కడితే మనము ఎక్కడైతే హాస్పిటల్కి వెళ్ళిన వారికి మనకి సపోర్ట్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇట్లా కానీ మనం ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటే చాలా. అదే ఎగ్జాంపుల్ మనకి కాలు చేతు అంటే కాలు మొత్తం పెక్సిర్ అయిపోయింది, ఫేమర్ పెక్సిర్ నడలేని పరిస్థితులు. అట్లాంటి ఏంటంటే మన దగ్గర ఫ్లెక్సిబుల్సి స్ప్రింట్స్ ఉంటాయి, లేదంటే పెద్ద 2 కర్రలు తీసుకుని ప్రింట్స్ ఉంటాయి. ఆ ప్రింట్స్ తోటి మనం ఏం చేయాలి, పై వారికి మొత్తం, ఎందుకంటే కదలలేని స్థితిలో ఉన్న ఇవన్నీ కూడా మనము హాస్పిటల్కి వెళ్ళే వరకు ఇవన్నీ మనము ఉపయోగించాలి. ఎందుకంటే లేదంటే అంతకు ముందే వాళ్ళకి ఎక్కువగా బ్లడ్ పోయే అవకాశం.